ఏ వేడుకలు అయినా సంపూర్ణంగా విజయవంతం కావాలి అంటే భక్తులు, దాతలకు తోడు దేవాలయ సిబ్బంది కూడా సహకరించాలి అని ఖమ్మం ట్రంక్ మార్గంలోని శృంగేరి శారదాంబ దేవాలయం అధ్యక్షులు, ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ అన్నారు. ట్రస్ట్ అధ్యక్షులు, విశ్రాంత IAS అధికారి MG Gopal ఆధ్వర్యంలో 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించిన వారాహి మాత నవరాత్రుల్లో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి వెంకటరమణ ధన్యవాదాలు ప్రకటించారు. నవరాత్రుల విజయవంతం చేసిన భక్తులు, దాతలు, అర్చకులు, ఆలయ సిబ్బందిని ఆయన ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వెంకటరమణ మాట్లాడుతూ భవిష్యత్తులోనూ ఇదే మాదిరి సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ శర్మ, పండితులు, కార్యవర్గ సభ్యులు Achyutarao, PL Narasimharao, Muralidhar Rao, NS Sharma, KP Satyanarayanarao, Vidyasagar, Bhaskar, Satyaprasad, Kurapati Sitaramarao దంపతులు, దేవాలయం సహాయ పూజారి శ్రీనివాస శాస్త్రి, క్లర్క్ కృష్ణవేణి, వాచ్మెన్ గోవిందు, స్వీపర్ పున్నమ్మ, సహాయకుడు మురళి, Khammam TV ప్రతినిధి శ్రీనివాస్ మారబోయిన, గోల్లా మాధవి తదితరులు పాల్గొన్నారు.
ఇది మనం వాస్తవంగా మేము ఊహించాము, అసలు భక్తులు ఈ యొక్క వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి వస్తారా అని. కానీ మేము ఒక 100 మందిని ఊహిస్తే 500 మంది వచ్చారు తల్లులు. అంటే ఎంత అమ్మవారు విశేషంగా ఆకర్షించిందంటే మేము చెప్పలేము. అది మేము చెప్పుకోవడానికి మాకే ఒళ్ళు దద్దరిస్తుంది అనమాట. నిన్న పూర్ణమైపులో చూశారు మీరు ఎంత ఘనంగా జరిగిందో. హైదరాబాద్ నుంచి మా ప్రెసిడెంట్ గారు, మా శ్రీమతి ఇద్దరు వచ్చారు. వారు ఏమనుకున్నారంటే వారాహి నవరాత్రులు ఏదో జరుగుతున్నాయి ఖమ్మంలో మన టెంపుల్, అక్కడ అన్నీ నాకు ఏ రోజుకి ఆ రోజు మా ధర్మాధికారి చెప్తున్నారు, ఫోటోలు పంపిస్తున్నారు అనుకున్నారు. కానీ ఇంత ఇక్కడ భక్తుల యొక్క సందోహం ఉన్నదనే విషయం ఆయన గారు తెలియలే. వారు కుర్చీ కూడా వేసే అవకాశం లేక నేను మన అర్చకుల పక్కన కుర్చీ పక్కన కూర్చున్నాను, మెట్ల మీద కూర్చున్నాను. అయితే ఇంత విజయానికి ప్రధానమైనటువంటి ఒక కారణం మా సాయి కిరణ్ శర్మ. ఎందుకు నేను గర్వంగా చెప్తున్నానంటే నా కొడుకుతో సమానం, ఏది ఉల్లేఖ ద్వారా. కానీ అర్చకుడుగా మాత్రం చాలా విద్వత్తున్నటువంటి వాడు. ఆయన పటిమ, ఆ యొక్క దీక్ష, ఆ 9 రోజులు చేయించిన విధానం అసలు నేను ఇక చెప్పడానికి వీల్లేదు. రాత్రి ఓ తల్లికి అమ్మవారు వచ్చి ప్రత్యక్షంగా దాదాపు గంట సేపు ఆమె ఇక్కడే ఉన్నది. 3 hours, 3 గంటలు నేను వెళ్ళనన్నది. ఆమె సాయిని అంటుంది, పిలవడం నీ ఇష్టము, పంపించడం నీ ఇష్టమేనారా, నువ్వు నా ఇష్టం, నేను పోను అని చెప్పేసాను. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ పిలిచి పేరు పేరున నేను సంతృప్తి చెందాను, నాకు చాలా బాగా జరిపించావు అని ఆయనకి ఏం చేయాలి విధి విధానాలన్నీ కూడా చెప్పి సాయి కిరణ్ని మెచ్చుకోవడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఇది ముఖస్థుతి కాదు.
మా దేవాలయానికి ఎసెట్ సాయి కిరణ్ శర్మ. మనందరి అదృష్టం తల్లి ఇక్కడ ప్రత్యక్షంగా కూర్చోవడం. ఆమె ఇక్కడ ప్రత్యక్షంగా కూర్చుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈమెను దర్శించుకున్నటువంటి వాళ్ళకి ఎన్నో నిదర్శనాలు, ఎన్నో అనుభూతులు, ఒకటి కాదు రెండు కాదు. వాళ్ళు అనుకున్న పనులని అమెరికా పంపించాలంటే పిల్లగాళ్ళని, పెళ్లి కావాలంటే, సంతానం కావాలంటే, ఈతి బాధలు తీరాలంటే ఒకటి కాదు, అన్ని సమస్యల్ని తీర్చి వాటికి ఫలితం చూపించి ఆ తల్లి వాళ్ళందరినీ సంతృప్తి పరుస్తూ వస్తున్నది. ఆమె ఇక్కడే ఉంది, ఎక్కడికి పోలా. మనం పోతున్నాం సాయంత్రం గుడి కాగానే 9 బంద్ చేసి మేము పోతాం, కానీ ఆమె ఇక్కడే ఉంటున్నది. ఆమె ప్రత్యక్షంగా చూస్తున్నది, మనందరినీ కాపాడుతున్నది. ఇంతటి ఘనంగా ఈ నవరాత్రులు జరిపించడానికి మా యొక్క సిబ్బంది ఎవరైతున్నారో ఈ దేవాలయం సిబ్బంది, వీళ్ళు చేసినటువంటి కృషి కూడా చాలా గొప్పది. ఎందుకు చెప్తున్నానంటే, ఒకళ్ళు మా వాచ్మెన్, లేకపోతే మా పున్నమ్మను, లేకపోతే మా యొక్క సహాయ అర్చకులు, లేకపోతే కృష్ణవేణి గారు, వీళ్ళందరూ ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళ యొక్క రోజులు ఏంటంటే పొద్దున్నే వచ్చి రోజు వస్తే ఆ టైం ప్రకారంగా వచ్చేవాళ్ళు. బట్ ఈ 9 రోజులు నేను పొద్దున్నే ఇక్కడ 6 గంటలకు లేకపోతే నేను నన్ను రాగానే వాళ్ళు వచ్చాడు రాక్షసుడు వచ్చాడు అనేటువంటి ఒక పరిస్థితి వచ్చిందనమాట. వచ్చి నేను ఎందుకు అంటే నాకేం వ్యక్తిగత కోపం లేదు, నా కార్యక్రమం జరగాలంటే ఆ నిబద్ధత ఉండాలి, ఆ నిబద్ధత ఉండాలి, ఆ యొక్క సమయపాలన ఉండాలి, అట్లా చేయించారు. కాబట్టి వీళ్ళందరి యొక్క కృషి కూడా విశేషంగా ఉంది. దీనికి తోడు మాది మొత్తం 11 మంది కమిటీ సభ్యులం ఆ ట్రస్ట్కి. మా ట్రస్ట్ సభ్యుల్లో ఖమ్మంలో ఉన్నటువంటి చాలామంది ప్రతిరోజు కుటుంబ సమేతంగా కూడా రావడం జరిగింది. అందరూ యొక్క భాగస్తులు తీసుకున్నారు. ఇక్కడ ఇద్దరు సభ్యులు, ఇక్కడ ముగ్గురు సభ్యులు ఇక్కడ ఉన్నారు ఉన్నటువంటి మా కమిటీలలో. ఇది కాక మేము ఊహించిన తడవగానే ఇక ఖర్చు ప్రతిదీ కూడా ధనం మూలం మిదం జగత్ ఏదైనా కూడా.
అవాదరవల్వతార.
అందించాలి.
సార్ కొద్దిగా చూడండి.
వాళ్ళ నా ఫోటోలేనా? ఆ డైరెక్టర్ ఎవరు? వీళ్ళ మరిది కొడుకు. పుస్తకాలలో చదువుతూ ఉంటాం. మా గణేష్ అమ్మవారి సమక్షంలో ఓం వచ్చినట్టుగా.
మేడం గారు కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి.
సాయిదా.